బోర్డర్-గవాస్కర్ ట్రోఫీ సిరీస్ ప్రారంభానికి ముందే భారత క్రికెట్ జట్టులో పెద్ద ఎత్తున ప్రణాళికలు జరుగుతున్నాయి. గత రెండు సీజన్లలో ఈ ట్రోఫీని విజయవంతంగా దక్కించుకున్న భారత జట్టు ఈసారి కూడా అదే ఘనతను సొంతం చేసుకోవాలని ఉవ్విళ్లూరుతుంది. Team India head coach Gautam Gambhir ఈ సిరీస్ను సీరియస్గా తీసుకుని తన వ్యూహాలను సిద్ధం చేస్తున్నాడు. ఈసారి గంభీర్ లక్ష్యం ఒకే ఒక్కటి, ఆస్ట్రేలియాను వారి సొంత గడ్డపై ఓడించడం. అందుకోసం బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అన్ని విభాగాలపై తీవ్ర శ్రద్ధ పెట్టి ఆటగాళ్లకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నాడు. ముఖ్యంగా ఆస్ట్రేలియాలో పేస్ బౌలింగ్ ప్రభావం ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని బలమైన పేస్ బౌలింగ్ ఆప్షన్లను ఎంపిక చేయడంపై దృష్టి పెట్టాడు. ఆస్ట్రేలియాలో భారత జట్టు విజయానికి కీలకం పేస్ బౌలింగ్ అని గంభీర్ భావిస్తున్నాడు. ఈ నేపథ్యంలో మహమ్మద్ షమీకి టెస్టు జట్టులో అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఇటీవల గాయాల నుంచి కోలుకున్న షమి డొమెస్టిక్ క్రికెట్లో మెరుగైన ప్రదర్శన చేసి టీమ్ మేనేజ్మెంట్ను ఆకట్టుకున్నాడు. మధ్యప్రదేశ్పై రంజీ మ్యాచ్లో ఏడు వికెట్లు తీసి తన ప్రతిభను చాటాడు. గత రెండు సీజన్లలో బోర్డర్-గవాస్కర్ ట్రోఫీని కోల్పోయిన ఆస్ట్రేలియా జట్టు కూడా ఈసారి ప్రతీకారంతో బరిలోకి దిగబోతుంది. గంభీర్ వ్యూహాలు, షమి వంటి పేస్ బౌలర్ల సహాయంతో ఆస్ట్రేలియాకు టఫ్ ఫైట్ ఇవ్వాలని భారత జట్టు సిద్ధమైంది. ప్రస్తుతం బుమ్రా తప్ప భారత జట్టులో ఇతర సీనియర్ పేసర్లు లేని నేపథ్యంలో మొహమ్మద్ షమికి ఈ అవకాశం ఇవ్వడం గంభీర్ వ్యూహాత్మక నిర్ణయం అని అనుకోవచ్చు. స్వదేశంలో ఆడేటప్పుడు ఆస్ట్రేలియా జట్టు ఎంత బలంగా ఉంటుందో తెలిసిన గంభీర్ పేస్ బౌలింగ్లో తమ ఆధిపత్యాన్ని చాటాలని భావిస్తున్నాడు. షమి ప్రస్తుతం పూర్తి ఫిట్గా ఉండగా ఆస్ట్రేలియా మ్యాచ్ కోసం ప్రత్యేకంగా సిద్ధమవుతున్నాడు. నేషనల్ క్రికెట్ అకాడమీలో తన ఫిట్నెస్ను నిరూపించిన అతను ఇప్పుడు ఆస్ట్రేలియాకు బయలుదేరబోతున్నాడు. ఈ సిరీస్ భారత క్రికెట్ అభిమానుల కోసం ఎంతో ఉత్కంఠభరితంగా ఉండనుంది. గంభీర్ వ్యూహాలు, షమి పేస్ అటాక్ కలిసి ఏ రీతిలో ప్రభావం చూపుతాయో వేచి చూడాలి.